హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. అయితే ఈరోజు పిల్లలు గుర్తుకొచ్చిండ్రండి. అందరికీ కూడా గుర్తుకొస్తారు కదా, గుర్తుకొచ్చినప్పుడు మీరు ఏం చేస్తారు? నేనైతే పాత ఆల్బమ్స్ ఉంటాయి కదా, ఆల్బమ్స్ అని ఫోన్లో వీడియోలు, ఫోటోలు అవి ఉంటాయి కదా, చూస్తాము. ఇంకా అందరు చేసే పని అదే కదా. ఇంకా పిల్లలు దూరంగా ఉన్నప్పుడు నేను కూడా అదే చేసినాను. చేస్తుంటే నాకు ఒక వీడియో కనిపించింది దియాది. అప్పుడు ఎందుకు తీసినో కానీ అప్లోడ్ చేయడానికి అయితే మర్చిపోయినా. అది ఒకసారి చూపిద్దాం అనుకుంటున్నా. ఏంటి అంటే, మనమైతే పిల్లలు ఏమన్నా పిచ్చి పని ఏదన్నా చేస్తే రెండు దెబ్బలు వేస్తాము, ఇంకా రెండు దెబ్బలు వేసి ఇంకా వదిలేస్తాము. అయితే America లో పిల్లలకు కూడా పనిష్మెంట్స్ ఇస్తారండి. అయితే America లో పిల్లల్ని కొట్టొద్దు కదా, పిల్లలకి ఎట్లా పనిష్ చేస్తారో చూపిస్తా చూడండి.
దియా ఏడున్నావు? దియా, ఏంది దుకాణం అంతా? ఆ బెడ్రూమ్లో ఏం చేసినావు చూద్దాం పా. పా నీ బెడ్రూమ్లోకి పా, చూపెట్టు పా, లే చూద్దాం పా ఏం చేసినావా. ఏంటికి ఇది బొమ్మలన్నీ ఇట్లా పడేసినావు? ఆచి పడేసిందా? నీ బెడ్రూమ్లా, నీ బెడ్రూమ్లా. What is that? నీకు ఏడ దొరికింది అది? ఇట్లా చేస్తే ఎట్లనే? ఎట్లా ఇట్లా చేస్తే? నాటి కార్నర్ కూసుందు పా పనాడు.
దియా కిందికి వెళ్ళిపోయింది. కింద ఏం చేస్తుందో చూద్దాం పదండి మనం కూడా. ఎక్కడుందో కనపడతలేదు.
ఒక్క నిమిషం చూడకపోతే ఏమో చేస్తావు, కూర్చో. నేను సాయంత్రం దగ్గర అక్కడే కూర్చోవాలి చూడు. సిట్ రైట్, అక్కడే కూర్చో నాటి కార్నర్. మళ్ళీ మొన్న పేస్ట్ పాడు చేసినావా? పేస్టులు మొత్తం మమ్మీ సోప్ అంతా తీసేసినావా? హ్యాండ్ సోప్ అంతా, నీ సోప్ అంతా పడేసినావా? మమ్మీ వచ్చిన దగ్గర అన్నే కూర్చో. మమ్మీ వచ్చినాక నీకు అప్పుడు చేపిస్తా, దెబ్బలేపిస్తా. కూర్చో, అన్నే కూర్చో. ఎందుకు వేస్ట్ చేసినావు క్రీమ్ అంతా? ఎందుకు వేస్ట్ చేసినావు? చెప్పు చెప్పు, ఎందుకు వేస్ట్ చేసినావు? నాటి కార్నర్ కూర్చోపో, కూర్చోపో, గో ఆడపోయి కూర్చోపో. నేనైతే రానియను దగ్గరికి. Don't touch me, go.
చూడొద్దు నన్ను, చూడొద్దు.
Sorry, Mama. Sorry.
Sorry ఎట్లా చెప్తారు? సారీ.
Sorry, Mama.
Sorry ఎట్లా చెప్తావు? Sorry.
Sorry to you, Mama. Sorry to you.
Sorry to you. మళ్ళీ ఈసారి చేస్తావా? ఆ రోజు పేస్ట్ చేస్తే ఇట్లే చెప్పినావు కదా? పేస్ట్ తీయనని చెప్పినావు కదా? ఈసారి పేస్ట్ తీయలేదు, క్రీమ్ తీసినావా? ఎందుకు తీసినావు? ఆ రోజేమో బెడ్షీట్ కట్ చేసినావు. ఆ? ఎందుకు? నీకు భయం లేదు, నీకు స్కూల్కు పంపించాలి.
No.
నిన్ను హాస్టల్లో ఏమని చెప్తావు? మమ్మీకి చెప్తా హాస్టల్కి పంపించమని.
No.
పోదు. ఓకే, హాస్టల్కి పోదు.
No.
ఎందుకు? ఆ? ఏంటి?
Mama, sorry.
సరే మరి ఈసారి ఇంకా ఇట్లా చేయవు కదా.
చూసిండ్రు కదండి, అట్లా నాటి కార్నర్లో కూర్చోపో అని చెప్తే దానికి ముందు అలవాటే కదా, వెళ్ళి కూర్చుంది. అట్లా ఇట్లా చేస్తారు punishment అనేది అట్లా ఉంటుంది. ఇంకా పిల్లలకు మెంటల్గా చేంజ్ తీసుకురావాలని ఆలోచిస్తారండి వాళ్ళు. నువ్వు తప్పు చేసినావు అని అన్నప్పుడు తప్పు ఒప్పుకొని వాళ్ళు నాటి కార్నర్ను కూర్చుంటారు. అట్లా అర్థమైంది అనుకుంటా మీకు కూడా. అదే చూసిండ్రు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.